కొట్టాడు గెలిచి పార్టీని గెలిపించాల్సిన నేను తీసుకునే స్టేజ్కొచ్చి వచ్చి నీ దగ్గరికి వచ్చాను ప్రామిస్ నిన్న ఇలా చేసిన వాడిని ఈ ప్లేలో పార్ట్ అయిన వాడి ఫ్యామిలీని ఉంచాను ఆ టైంలో ఏదో కోంబింగ్ ఆపరేషన్ ఏ ఉన్నాను అవును వాడి పేరేమున్నాం ఎక్స్క్యూజ్ నే సార్ తెచ్చాం సార్ తినిచండి సార్ రికవరీ వెపన్స్ ఏమున్నాయి తప్పని చాలు సార్ తీసుకురండి జరా ము ఇక్కడ సెంట్రల్ కమిటీ ట్వెంటీ ఫైవ్ మీటర్స్ రాజేష్ ఫిఫ్టీ మీటర్స్ అశోక్ హండ్రెడ్ మీటర్స్ ఫయార్ ప్రతిపక్ష నేతపై దాడి పోలీస్ కాల్పుల్లో నలుగురు నక్సలైట్ల మృతి హాస్పిటల్లో చేరిన ప్రతిపక్ష నేత అని ప్రెస్ నోట్ ఇవ్వండి నీకు సింపతి నాకు పబ్లిసిటీ మళ్ళీ చెప్తున్నా ప్రామిస్ నన్ను ఈ స్థాయిలో ఉంచిన నిన్ను ఎవ్వరు ముట్టుకున్నా బీహార్ ఎలక్షన్స్ కి స్పెషల్ ఆఫీసర్ గా వెళ్తున్నారని తెలిసింది అందుకే కలుద్దామని పిలిపించాను వెరీ టఫ్ స్టేట్ బట్ ఐ నో యూర్ మ్యాన్ ఉండబట్టే ఇక్కడ బై ఎలక్షన్స్ చాలా పర్ఫెక్ట్గా జరిగాయి కొత్తగా ఏర్పడిన రాష్ట్రం మీలాంటి ఆఫీసర్స్ ఈ రాష్ట్రానికి ముందు ముందు చాలా అవసరం ఫినిష్ ఇట్ క్విక్ అండ్ షూర్ బ్యాక్ ఆల్ వెరీ బెస్ట్ మన పెళ్లి ప్రతి సంవత్సరం ద్వారకా వెళ్ళి దర్శనం చేసుకురావడం అలవాటు కదా మరి ఈ జర్నీ వెళ్తుంది నార్త్కే నేను వచ్చేది అక్కడికే అంటించట్టు జానా తల్లి ఇది లోపల పెట్టు నాన్నగారు ముందు మీరు ఆ మందు తగ్గించండి వయసు పెరుగుతుంది కదా మెడిసిన్ టైంకి తీసుకోండి ఓకే లగేజ్ రెడీ రామా ఇలా రాగనిరా అనా నువ్వు నాకు ఫేవర్ చేస్తావా చెప్పానా మేము కూడా ఊర్లో ఉండట్లేదురా ఆ దయచేసి ఏ గొడవలకు వెళ్ళకరా ప్లీజ్ ఎల్లును రేయ్ కారణం ఏదైనా సరే నువ్వు ఏ వెళ్ళనని నాకు ప్రామిస్ చేయి ఏంటి దీనికే ప్రామిసా ఏంటి పద రే నువ్వు ఏ గొడవలకెళ్ళినా నా మీద ఒకటి ఆనా ఏంటి అనయా చిన్న చిన్న పట్టేంటి పెడితే ప్రామిస్ ఓకే హ్యాపీయా

ఒక అనాథ అతని ఫ్యామిలీ ఎక్కడుంది ఆ రిపోర్ట్ తయారు చేసి టైంకి ఉంది వైజాగ్లో సార్ ఇప్పుడు ఎక్కడికి షిఫ్ట్ అయిపోయారు ఇన్ఫర్మేషన్ లేదు ఐ థింక్ దే ఆర్ హెడింగ్ సార్ వాళ్ళు మనకు కావాలి ఫైన్ రండి నమస్తే అండి అడ్రస్ తెలుసుకోవడం కొంచెం ఇబ్బంది అయింది కదమ్మాయి ఇంటికే మారారు లొకాలిటీ కూడా చాలా బాగుంది మీ అబ్బాయి గురించి డీప్గా ఎంక్వైరీ చేస్తాం ఎవరిని అడిగినా నాలుగు పీకుతాడని చెప్పారు తప్ప గోకుతాడనే రిమార్క్ లేదు ఆయన ఈ రోజుల్లో ఆడవాళ్ళం ఎవడన్నా ఏమన్నా మేమే పీకుతున్నాం అలాంటిది మగడు పీకితే తప్పేంట అమ్మాయి రండి బ్రేక్ఫాస్ట్ చెదురు ఏం తింటావు అమ్మా మా ఊరమ్మాయిని మంచి బిజినెస్ మ్యాన్ కొడుకు కదని వాడికి ఇచ్చి పెళ్లి చేస్తే హైదరాబాద్ లో సెకండ్ ఫ్యామిలీని పెట్టి దీన్ని తన్ని తరిమేశాడు ఇంటికెళ్ళి నాలుగు పీకి అప్పుడొచ్చి అమ్మాయి రిపోర్ట్లన్నీ కరెక్ట్ గా వచ్చాయి కాసేపు వెళ్ళి అల్లుడి గారితో మాట్లాడుకోమ్మా వెళ్ళు నేను కదా మనం వచ్చామని తెలిసి వాడు ఇంటి చుట్టూ పోలీసులు పెట్టాడంటక్క మనకి పోలీసులు కొత్త యాదవల కొత్త

నేను గొడుగుతో నుంచి ఉన్నాను తను తడుస్తూ అదే బస్ లో ఉంది పాపం తడుస్తుంది కదా అని వెళ్ళి గొడుగు పట్టాను తక్కువ మెరుపు మెరిచింది అది కెవ్వు నరిచింది ఇంతలో చుట్టుపక్కల వాళ్ళు వచ్చి గుమ్మేసి చేసేసారు సార్ పెళ్లి సరే మరి కాపురం అది చెప్తాను పెళ్ళాం కదా అని శోభనం రోజు రాత్రి వెళ్ళి చెయ్యేశాను ఏ నీకు అనిపిస్తే చాలా నాకు అనిపించక్కర్లేదా నాకు అనిపించినప్పుడు లేపుతాను అప్పుడే నేను బాగా నిద్రపోయేటప్పుడు నిద్ర లేపి రా అంటది టక్కని అంటుకుంటుందా మీరు చెప్పండి మరి ఉన్నప్పుడు లేపిందిలే ఇది పుట్టింది మిమ్మల్ని అడుగుతారు కదండి అది అమెరికా లాంటిది అన్ని అడుగుద్ది కానీ చేసేది చేస్తది మనల్ని ఫాలో అవ్వదు మరి మీరు కూడా పప్పి ఆల్వేజ్ రైట్ పప్పి రైట్ అని అంతగా పొగుడుతున్నారు కదా సార్ చూడు బాబు తెల్ల అని చెప్పే ప్రతి మాటకి అను ఇల్లు స్వర్గం అవుతుంది ఊహోను నరకమే నరకం అందుకే పెద్దలు అంటారు శత్రువును పొడిచి చంపాలి ఆడదాన్ని పొగిడి చంపాలని అందుకే పప్పీస్ ఆల్వేజ్ రైట్ అంటే దానికి తడిసి మోపిడవద్ది నా బతుకు పండగనరా బ్యాటరీలు నేను రేడియోలో ఎప్పుడైనా వార్తలు వస్తాయి బాబు నేను అంతే మరి అలా కొడుతుంటే మీరు ట్రై చేయరా ట్రైన్ ఆపాలంటే చైన్ కానీ ట్రైన్ లాగకూడదు బాబు అది మనం దుబ్బుకెళ్లిపోతుంది మరి పుస్తకం ఎవడైనా చేయొత్తే ఛాన్సే లేదు పప్పి తంతే వాడి ఆఫ్ అడ్రస్ హిమాలయాలే విత్ బూడిద అండ్ కమండలం అదేంటండి ఈ పూలను తట్టుకోవటం కంటే ఆ చలిని తట్టుకోవటమే బెటర్ అని వెళ్ళిపోతాడు పప్పి పద్ధతే వేరు దాని వేరు అది ఇంత జరుగుతున్నా కూడా పప్పి అంటే నాకు ఎందుకంత ఇష్టమో తెలుసా ఇంట్లో సమస్యలనే పట్టించుకోని జనం ఉన్న ఈ రోజుల్లో బయట జరిగే ప్రతి సమస్యని తన సమస్యగా తీసుకుని ఫైట్ చేస్తూ చూడండి దట్స్ వై లైక్ దట్స్ వై ఆల్వేస్ రైట్

నువ్వు తెగ రియాక్ట్ అవుతున్నావు పాపా ప్రతి నమస్కారం సంస్కారం పాపా ఆహా మరి అది ఫ్లైయింగ్ కిసిస్తే నువ్వు తెగ మెలికెళ్ళి తిరిగిపోతున్నావు నేను ట్రాఫిక్ పోలీస్ లాంటివాడి రిజల్ ఇచ్చినా చెయ్యి అది డ్యూటీ తప్ప దురుద్ది కాదు మరి ఇదేంటి మళ్ళీ బ్లడ్ టెస్ట్ నువ్వు చూసిన దృశ్యానికి నువ్వు పెట్టి డిస్కషన్కి ఇస్తామో మళ్ళీ తెలుసా